సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనవరి సంక్రాంతి తర్వాత మళ్ళీ నియోజకవర్గాల్లో తిరుగుతాను మళ్ళీ కార్యకర్తలు ఇంకా దగ్గర చేసుకుంటాను అన్నట్టుగానే మొత్తం ఒక మంచి సూచన అది సో ఇంకోటి ఏంటంటే ఐ మీన్ గవర్నమెంట్ని ప్రశ్ని ఆబ్వియస్లీ ప్రశ్నించాలి గవర్నమెంట్ని సో ఇప్పుడు చాలా మంది ఉంటారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బయటకు ఇప్పుడు కళ్ళు తెరిచినాయా గతంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు కార్యకర్తలను సరిగ్గా పట్టించుకునే పరిస్థితి అప్పుడు ఇదేదో ముందుంటే ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాయి ఐ మీన్ మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళే వచ్చేది కానీ క్వశ్చన్ చేస్తున్నారు అందుకే కదా ఏదైనా ఎవరికైనా సరే వాళ్ళ వర్క్ వస్తే ఏమవుతుందన్నది తెలిసిన తర్వాత తప్పులు సరిదిద్దుకోవడమే కదండి రాజకీయ పార్టీల యొక్క ప్రాథమిక లక్ష్యం కేవలం కార్యకర్తలను ఎవరైతే కలలేదు అన్నదానికే కదా ఆయన ఒక కార్యాచరణ రచించుకుని నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాల వారిగా జనవరి మూడో వారం నుంచి ప్రయత్నిస్తున్నాడు బయటకు వచ్చి ఏం జరుగుతుందో చూద్దాం ఓకే ఎందుకంటే రాజకీయాలు చేసే ఉద్దేశం ఉన్నప్పుడు సగం సగం చేయకూడదు ఫుల్ ఫ్లడ్జెడ్ చేయాలి ఆయన ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజల్ని పరిరక్షించుకుంటే చాలు ప్రజలు రెసిప్రోకేటివ్ ఆటిట్యూడ్తో చేస్తారు అన్నప్పుడు మిగిలిన రాజకీయ పార్టీలు రాజకీయం చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా బలయ్యారు సో అలాంటప్పుడు ఏమవుతుందంటే రాజకీయం రాజకీయంతో దిగాలి ముల్లును ములుతోన దిగాలి సో రాజకీయం రాజకీయంతో చేయాలంటే రాజకీయ అవసరమైన వస్తువులు ఏంటి కార్యకర్తలు నాయకులు వీళ్ళు సమన్వయపరచుకుంటే రాజకీయం ఆయన అనుకున్నాడు కార్పొరేట్ స్టైల్లో ఎస్ నాకు వాలంటరీగా వస్తువుగా ప్రజలు పరిరక్షించుకుంటే ప్రజలు రసి ప్రొకటి అనుకున్నారు కానీ అది జరగలేదు రసి ప్రొకటి అంటే గతం గత ఇప్పుడు కొత్తదేన బావ సిద్ధాంతం మళ్ళీ నేను రాజకీయానికి చెక్కుత సహనభర్త అప్పుడు ఏమవుతుంది దాని వైబ్రేషన్స్ దానికి వస్తాయి కదా అవును ఎంత కదన్న యువతలు కూడా అలవాటు పడిన ప్రాణాలే కదా సార్ మనం ఒక్కసారి వెనక్క అడుగు వేయవలసి వచ్చింది ఈ కారణాల వల్ల అన్నది వాళ్ళు చెప్పుకోగలిగారు అనుకోండి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అప్పుడు ఏమవుతుంది అవును మనం ఈ కారణాల వల్ల మనం అడుగు ముందుకేయ్యలేపా అన్నది ఈయనకి కూడా అర్థమైంది అనుకోండి ఇప్పుడు అడుగు అడుగు తోడైతే పొరుగు అందుకుంటుంది ఆ పరుగుకి నూట యాభై ఒకటి ఆల్రెడీ చూశారు సో అదే పరుగును మళ్ళీ సమాయత్తం చేశారు అనుకోండి ఫోర్ ఇంటూ హండ్రెడ్ మీటర్స్ అది కదా నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇప్పుడు అదాని గారి గురించి వాళ్ళు ఏదైతే స్కామ్ అని కొన్ని ఛానల్స్ లో మనం వింటున్నాం కదా దాని గురించి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు అసలు ఏం జరిగింది నేను ఎంత కొన్నానో ఎంత కొన్నారో ఎంత భారం పడి మొత్తం క్లియర్ కట్ గా చెప్పారు ఓకే చెప్పారు బానేంది వాళ్ళు కూడా క్లారిటీ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఈవెన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు ఇంకో పాయింట్ ఏదైతే నా మీద ఇంతలా నిందలు వేశారు కాబట్టి ఏదైతే ఈనాడు అండ్ ఈ ఆంధ్రజ్యోతి పేపర్స్ మీద పరు నష్టం దావా చేస్తున్నా ఈవెన్ వంద కోట్ల దాకా వేస్తాను అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా సో ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఏదైతే వాళ్ళ కూటమి ఏదైతే మీడియా ఉందో ఆ మీడియాలో ఏమంటున్నారు అంటే మేము ఉన్నది ఉన్నది వాస్తవం చేసాము మీరు అవాస్తవంగా మేము మేమేం చేయలేము మేము డిఫర్మేషన్కి వేస్తానని వాళ్ళు అంటున్నారు ఇప్పుడు మీరేమంటారు సార్ ఇప్పుడు దానికి ఏమండి సార్ డిఫర్మేషన్ లేదు ఓకే ఒక్కటి మాత్రం నిజం చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయల తొంభై పైసలకి పవర్ కొండం నాలుగు రూపాయల అరవై నాలుగు పైసలకి విండ్ పవర్ కొనడం సోలార్ పవర్ కొండం వాస్తవం వాస్తవం అదే వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొండం కూడా వాస్తవం పాయింట్ వన్ మీరు నిన్న మొన్న పేపర్లు చూస్తే దళారులు ని కూడా దళారులనే మాట్లాడే స్థాయికి వీళ్ళు పేపర్లో తయారు అంటే ఇలా బురతక్కుతానని నిదర్శనం ఎందుకంటే మీకు ఒక విషయం చెప్తాను మిగులు విద్యుత్ కలిగిన రాష్ట్రం నేను కాదు కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన మాట మర్చిపోకండి మన మాజీ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం వెళ్ళిపోతున్నప్పుడు తెలంగాణ అంధకార బంధువు అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిగులు విద్యుత్తు ఉంటుందని చెప్పారు కదా అది నిజంగా చెప్పాలంటే ఏడు వేల తొమ్మిది వందల మెగావాట్లు మిగులు విద్యుత్తు రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు ఈవెన్ ఎక్సెస్ పవర్ ఉండడం కూడా ఇప్పుడు కూడా దగ్గర దగ్గర ఏడు వేల యూనిట్ల పైచీలక ఇది ఉన్న దగ్గర రాజశేఖర్ రెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అండి అది ఇది మీరు గమనించండి ఫస్ట్ థింగ్ ఏంటంటే ద పర్పస్ ఆఫ్ హ్యాండ్లింగ్ ఫర్ సోలార్ ఎనర్జీ అన్నది మనకి దేనికంటే భవిష్యత్తులో ఇంకొక ఇరవై సంవత్సరాల పాటు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఉచిత విద్యుత్తు మొదలైంది అక్కడి నుంచి ఇప్పుడు రైతులకు అందరికీ ఉచిత విద్యుత్ వస్తుంది కదా ఈ సోలార్ ఎనర్జీతో తక్కువ పవర్తో కనుక మనం డబ్బులతో కొనగలిగితే హ్యాపీగా ప్రభుత్వం చేయొచ్చు అలా లాజిక్కి ఆయన అయ్యి కన్విన్స్ అయ్యి సోలార్ పవర్ తీసుకుంటారు నేను మీరు కాదు సార్ నరేంద్ర మోడీ గారు జపాన్లో ఒకసారి జరిగిన దీంట్లో ఇవాళ మీరు ఒకటి దీనికన్నా ముందు ఒక విషయం నేను చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు అంత ప్రాసెస్ లో ఐదు రూపాయల తొంభై పైసలకి చంద్రబాబు గారికి కొన్నారు నాలుగు రూపాయల ఇరవై నాలుగు పైసలకి నేను కొన్నారు ఇది విండ్ పవర్ సోలార్ పవర్ రేట్లు చెప్పి నేను ఇది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కొన్నాను దీనివల్ల లక్షా పది కోట్ల ఆదాయం సేవ్ అయింది రాష్ట్ర ఖజానాకి అగ్రిగేట్ మూడు వేల ఆరు వందల కోట్లు చెప్పున నెలకి అని లెక్క చెప్పుకున్నా ఇది జగన్మోహన్ రెడ్డి గారిది ఇదైతే యాక్సెస్ పవర్ రేట్ ఏదైతే కొన్నారో దానివల్ల రాష్ట్ర గజానానికి దగ్గర దగ్గర తొంభై వేల కోట్లు భారం పడబోతోంది ఎనభై వేల తొంభై వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారి వల్ల భారం పడుతుంది దాన్ని నేను తగ్గించాను కానీ ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలో ఈ పవర్ అగ్రిమెంట్ కి చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా లంచం ఇచ్చారా అన్న మాట ఎక్కడ ప్రస్తావించడా లేదు లాస్ట్ కూడా వీళ్ళ జర్నలిస్ట్ ఏదో అడిగితే దాన్ని కౌంటర్ చేసుకుంటూ వచ్చారు తర్వాత నేను మీకు నేను ఎఫ్ఐఆర్ కాపీ పెడతాను నిన్న మొన్న పరిగణ పేపర్లో ఎనభై మూడో పేరా గురించి రాశారు నేను మీకు పంపిస్తాను అది ఒకసారి వెనకాల లిస్ప ఎనభై మూడు బోల్డ్ చేయండి ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అని మెన్షన్ చేస్తే చాలు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈవెన్ ఎఫ్ఐఆర్ నేను కూడా అజంతం ఏది బ్రోక్లిన్ కోర్టులో సబ్మిట్ చేసింది యోజు బ్రోక్లిన్ కోర్టులో సబ్మిట్ చేసింది మీరు ఏం రాశారంటే అదాని అన్న వ్యక్తి ఐదు స్టేట్స్ తో పవర్ అగ్రిమెంట్స్ అయ్యాయి ఓకే ఐదు స్టేట్స్ లో పవర్ జనరేషన్ కి అగ్రిమెంట్ అనేది మాత్రమే మెన్షన్ చేశారు బట్ వాట్ ఆర్ ద నెగోషియేషన్స్ అని దగ్గర వీళ్ళు ఎంత లేని వాళ్ళు ఉంటారండి నేను దీని ఇప్పుడు కంటిన్యూషన్ తీసుకొస్తున్నాను నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు పదిహేనులో జపాన్ పర్యటనలో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బొగ్గు ఉత్పత్తి చేసే లేదంటే దీనివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఎప్పుడు ఢిల్లీ చూడండి ఎంత కాలుష్యంతో వస్తున్నాం దీని బదులు మన సోలార్ ఎనర్జీ అనేది బెస్ట్ అన్న ఆప్షన్ ఎక్స్ప్లోర్ అయ్యింది వరల్డ్ వైడ్గా అప్పుడు విదేశీ ఒప్పందాలతో సైతం దగ్గర దగ్గర నూట ముప్పై నాలుగు అగ్రిమెంట్లు సోలార్ కి ముప్పై ఐదు సోలార్ కి నూట ముప్పై నాలుగు విండు కి అగ్రిమెంట్స్ అయ్యాయి ఇది చంద్రబాబు గారి రైల్లో కానీ ఎప్పుడైతే సబ్సిడైజ్ రేట్లు వచ్చాయో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రద్దు చేశాడు రెండు నలభై తొమ్మిదిలో దొరుకుతున్నప్పుడు ఐదు రూపాయలు తొంభై పైసలు మనం ఎందుకు కొనాలి ఇప్పుడు ప్రభుత్వ కస్టడీలు అంటే ఎవరండి పెద్ద మనిషి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండే చంద్రబాబు రెడ్డి గారు స్టేట్ ప్రొవిజన్స్ ప్రొటెక్ట్ చేయాలి కదా రెవెన్యూ సోర్సెస్ ని పది రూపాయలు ఆలోచనగా ఖర్చు పెట్టేస్తున్నాం అని చెప్పిన దగ్గర పది రూపాయలు తగ్గిస్తే మంచిదే కదా అవును ఆ ప్రాతిపదికన అతను చేశాడు ఇక్కడ ఈ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటేనండి మీకు చిన్న విషయం చెప్తారు అందరికన్నా రెండు రూపాయల అరవై ఒక్క పైసలకి అంతకు అందరికీ ఇస్తూ కూడా మన ఒక్కరికి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఇచ్చారు ఐదు స్టేట్లో బిర్చి ఉండాలంటే ఎందుకు మన దగ్గర ఎక్సెస్ పవర్ ఉంది మనము కొన్ని చోట్ల దాస్తూ ఉంటాం సంవత్సరంలో ఇది చాలా తక్కువ రేటు దొరుకుతుందా అమెజాన్ లో తర్వాత మనకి ఎప్పటికైనా పనికి వస్తుంది మూడు నెలల తర్వాత అని చెప్పి కొనడం సేవ్ చేసుకుని కదా అలా మనకి ఒక ఆపర్చునిటీ సెకీ మనకి ఇచ్చింది ఎందుకు మిగిలి విజ్జుతుంది కాబట్టి మన దగ్గర వాటర్ రిసోర్స్ తో జనరేట్ చేసి పవర్ చాలా ఎక్కువ అవును వర్షాలు గట్టి పడ్డాయి అనుకోండి సార్ సాగర్ డ్యాము ఎక్కడ పడితే అక్కడ పవర్ జనరేషన్స్ ఉంటాయి కదా అందులో రేపు పొద్దున పోలవరం కంప్లీట్ అయితే మనకి ఇంకా ఎక్సెస్ పవర్ ఉంటుంది సో ఇట్లాంటి స్టేట్ కి సోలార్ ఎనర్జీ త్రూగా ఒక లాంగెస్ట్ విజనరీ లీడర్ కింద చంద్రబాబు గారిని చెప్పుకునే దగ్గర విజనరీ లీడర్ కింద జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఎక్స్ప్లోర్ అయ్యాడు లేదా ట్వంటీ ఫైవ్ ఏ గవర్నమెంట్ రాని నేను లేదా చంద్రబాబు గారు రావరని రానివ్వండి బట్ ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు రైతులకి ఫ్రీ విద్యుత్ కి ఎక్కడ అప్రాన్షన్స్ ఉండవు కదా ఉండవు ఇక్కడ ప్రాబ్లం వల్ల ఏంటంటే మీరు అందులో గమనించవలసిన విషయం ఏంటంటే ద ల్యాండ్ మార్క్స్ విచ్ వాస్ సెట్ బై జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు చరిత్రలో వాళ్ళు చేసిన పనులు ప్రతిదీ చరస్మరణీయంగా గుర్తుంచుకునేలా ఉంటున్నాయి చంద్రబాబు గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకో ఐదు ఏళ్ళు చేయడానికి వచ్చిన ఏం చేశారన్న దగ్గర ఎక్కడికెక్కడ ఇన్వర్టెడ్ కామర్స్ లో ఎత్తుకోవాల్సి వస్తుంది అవన్నీ ఫిల్ ఇన్ ద బ్లాంక్స్ బట్ ఇక్కడైతే ఆరోగ్యశ్రీ ఉచిత విద్యుత్ ఫీజు ఇంబర్స్మెంట్ టక్ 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 అని రాజశేఖర రెడ్డి గారు చెప్పొచ్చు ఇక నవరత్నాలు పథకాల త్రూగా చరిత్రలు ఆరే చెప్తున్నారు రుచికొండ బోనాలు యాభై వేలు పడి చెప్పుకుంటారు కదా ఏం బోనాలు కట్టారు రాడని అవును అలాగే ఈ ట్వంటీ ఇయర్స్ పాటు ఫ్రీ పవర్ రాజశేఖర రెడ్డి గారు దానికి తండ్రికి తాగి తానేవడ్రా తండ్రి ఆశయాన్ని సాధించడు రా అని చెప్పడం ఇలా అయిపోయింది ఇక్కడ దీంట్లో పేరు ఎవరికి వస్తుంది ఇప్పుడు అదే పని ఇప్పుడు పవర్ అగ్రిమెంట్స్ ఏదైతే నూట ముప్పై నాలుగు వెండ్ పవర్వి ముప్పై అయితే ఈ క్యాన్సిల్ చేయరు కదా జగన్మోహన్ రెడ్డి మరి తక్కువ రేటు సేకిత అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయొచ్చు కదా ఎందుకు చేయరు మళ్ళీ పేపర్లో మాత్రం భలే రాస్తారు ఏమని రూపాయి తొంభై పైసలకి గుజరాత్ వాళ్ళకి పవర్ దొరుకుతుంటే అంటే ఎటకారం అనమాట నీ ఎటకారం తాగలేయ చెంపుల్ గా చెప్పచ్చు గుజరాత్ లో పవర్ది రాజస్థాన్ లో పవర్ ఏంటంటే సోలార్ ప్యానల్స్ పెట్టుకోవడం డెజర్ట్ ప్లేసెస్ కదా సార్ హ్యాపీగా సోలార్ పవర్ని రేసెస్ కూడా ఎక్కువ ఉంటే మంచి సోలార్ పవర్ వస్తుంది అక్కడ వచ్చింది మీకు చెప్తున్నాను సదరన్ గుజరాత్ వెస్టర్న్ గుజరాత్ ఈస్టర్న్ గుజరాత్ అలా నాలుగు గుజరాత్ ప్రావిన్సెస్ లోను ఇదే గుజరాత్ పవర్ ని వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు స్టేట్ డిస్క్రిప్షన్ అంటే ఈ తెగర వాళ్ళకి అర్థం అవ్వాలి సెకీ అగ్రిమెంట్ ఏంటి తెలుసండి ఐఎల్టీ చార్జెస్ అని ఉండే అంటే ట్రాన్స్పోర్టేషన్ ఇప్పుడు మీరు పవర్ జనరేట్ చేస్తారు కదా సోలార్ పవర్ ప్యానల్ అది నియరెస్ట్ గ్రిడ్ కి అటాచ్ చేస్తారు అక్కడి నుంచి వాడు సప్లై వాడు ఏదైనా చేసుకుంటారు అది దాని ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఉంటారు ఇప్పుడు మా ఇంట్లో కూడా సోలార్ ప్యానల్ ఉంది పైన సోలార్ ది మాకు నియరెస్ట్ బెగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న పవర్ స్టేషన్కి వెళ్ళిపోతుంది వాడు మాకు మంత్లీ బిల్ తగ్గించి ఇస్తాడు కానీ మాకేం డబ్బులు ఇవ్వడదు ఇప్పుడు మా గతంలో సోలార్ ప్యానల్ పెట్టినప్పుడు పద్దెనిమిది వేల ఇరవై వేల బిల్ వచ్చిందండి అది ఇప్పుడు డౌన్ సైజ్ పద్నాలుగు వందల యాభై పదహారు వందలు వస్తుంది అవును అర్థమవుతుందా సో ఇట్లాగా గుజరాత్ పవర్ ని కూడా వాళ్ళు ఏం చేశారంటే ఐఎల్టీఎస్ ఛార్జెస్ కూడా వాళ్ళకి ఇప్పుడు నెత్తి వాస్తవం నాలుగు రూపాయల ఎనభై పైసలు పడుతుంది ఎల్టీఎస్ నూట తొంభై పైసలు ఇది కూడా నూట తొంభై తొమ్మిది పైసలు రూపాయ తొంభై తొమ్మిది పైసలు మొత్తం తీసుకెళ్తే నాలుగు రూపాయల ఎనభై పైసలు అవుతుంది దానికి కానీ ఆంధ్రప్రదేశ్ కి టూ పాయింట్ ఫోర్ నైన్ విత్ ట్రాన్స్పోర్ట్ ఫీజు ఇచ్చారు ఐఎల్టీఎస్ ఛార్జెస్ వైవర్ ఆఫ్ సెకే ఇచ్చింది దాంట్లో ఎందుకు ఇచ్చిందంటే బికాస్ ది నో స్ప్రిటి వెల్ ఎస్ మిగులు విద్యుత్తున్న రాష్ట్రంలో సోలార్ పవర్ ఇప్పుడు మీకు కొత్తగా ఒక ఇది అనుకోండి ఉదాహరణకి మీరు రోజు రోజు స్కూల్కి వెళ్ళాలని మారం చేస్తుంటే చిన్నప్పుడు అమ్మ ఒక చాక్లెట్ ఇచ్చి స్కూల్కి వెళ్తే చాక్లెట్ ఇస్తాను వెళ్తే రెండు ఇస్తాను ఇలాంటి మనకి ఇస్తారు కదా ఇన్సెంటివ్స్ అంటారు ఇన్సెంటివ్స్ ఎప్పుడైతే మనకు ఉంటాయో తక్కువ రేటుకి ఇప్పుడు అప్పుడు సెప్టెంబర్ లో చంద్రబాబు గారు రేటు కొన్ని ఆయన చేతిలో లేదు అది ఇప్పుడు ఆ మాటకు వస్తే ఈ తెంగ ఎందుకు అంటున్నాను అంటే నీతో ఒప్పందం చేసేసుకున్నాను గాబరపడిపోయి బదులు తండూరు పవర్ సరోత్వీ ప్రాజెక్ట్స్ ఆయన సొంతమే కదా మరి దాంతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎందుకంటే ఒప్పందం చేసుకోలేదు ఆయన ఇది లాజిక్ మిస్ అవుతారు చాలా మంది ఇది జరగదు ఎందుకంటే గుజరాత్ పవర్ జనరేషన్ చేసి కూడా గుజరాత్ ఎవడ పడతాడు తీసుకెళ్లి ఇవ్వడానికి లేదు వాళ్ళు కూడా సెకీ త్రూ ఇన్వెట్ అవ్వాలి అవును ఇప్పుడు సోలార్ దీనికి శకి విండ్ పవర్ కి దీనికి కలిపి సెకీ అని చెప్పి పెట్టారు ఈ ఎనర్జీస్ ని ప్రొటెక్ట్ చేసి పవర్ జనరేషన్స్ వాటికి కేంద్ర ప్రభుత్వ అధీన సంస్థలతోనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర గౌరవ ప్రభుత్వం అండ్ సెకీతో అగ్రిమెంట్ అయ్యి ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్ లో అర్షద మేతా మొత్తం ఎత్తేసాడండి ఎక్కువ ఉందా మీకు అప్పుడు సెబీని తీసుకొచ్చారు ఏది రెగ్యులేటరీ అథారిటీ అది పిచ్చిమల్ల ఎక్కడ జరగకుండా వాటిని నియంత్రించండి ప్రాపర్ గా జరిగేలే చూడండి అని అప్పటి నుంచి జరుగుతున్నాయా జరగట్లా అందుకే ఇప్పుడు మనకి ఇక్కడ అలా దానికి కేంద్ర ప్రభుత్వం సెబీ అనేది స్టాక్ మార్కెట్ చేసింది ఇలా పవర్ సంబంధించినట్లు సెకీ చేసింది త్రూ త్రూగా ఏదైనా అగ్రిమెంట్ అవ్వాలా అచేత లేని దానికి డబ్బులు బాగా కొట్టుకొట్టి ఇప్పుడు ఈ నవంబర్ నెల అయిపోయింది కదా అదానితో ఏడ్చుకుని చచ్చారు ఇప్పుడు బియ్యం మొదలెట్టారు ఇప్పుడు ఈ నెల అంతా బియ్యంతో లవుతారు నెక్స్ట్ మంత్ ఇంకోటి వస్తుంది నెక్స్ట్ మంత్ తర్వాత చూద్దాం ఇప్పుడైతే బియ్యం మొదలైంది బియ్యంతో పోర్ట్లాట ఆడుకుంటారు ఇప్పుడు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి